అసాధ్యాలను ముసాధ్యం చేస్తూ విపక్షాలను కూడా విస్మయానికి గురిచేస్తున్న నేత గౌతు శిరీషాని tdp నాయకులు పేర్కొన్నారు. palasa నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న ప్రధాన సమస్యలపై దృష్టి సారించి చక్కని ఫలితాన్ని అందిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతానికి ముఖద్వారంగా పిలవబడే Tallabhadra railway గేటు వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి railway శాఖ ఉత్తర్వులు వెలువరించడంతో వజ్రపుకొత్తూరు మండలంలోని tdp నాయకులు గేటు ప్రాంతాన్ని సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ దశాబ్దాలుగా ఈ సమస్య వేధిస్తోందని, palasa ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన కొద్దిరోజుల్లోనే అద్భుతాలు చేస్తున్నారని ప్రశంసించారు. గత tdp ప్రభుత్వ హయాంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రాతిపదికన నిధులు మంజూరవ్వడం, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేసిందన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వందకు వంద శాతం railway శాఖ నిధులతో ఈ పనులను చేపట్టనున్నట్లు చెప్పారు. ఉద్దాన ప్రాంతం నుంచి అత్యవసర సమయాల్లో వైద్యం కోసం palasa కాశీబుగ్గ జంట పట్టణాలకు వచ్చేవారు, గర్భిణులు ఎన్నో ఇబ్బందులకు గురయ్యేవారని గుర్తుచేశారు. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యేకు, బాస్టగా నిలిచిన కేంద్రమంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో tdp నాయకులు సూరాడ మోహనరావు, బుల్లోజు శశిభూషణరావు, దాసరి జేజేరావు, సింగుపల్లి బాలకృష్ణ, కొమర భారతి తదితరులు పాల్గొన్నారు.
Tallabhadra ఎల్సీ గేటు దగ్గర ఈ గేటు ముఖ్యంగా ఉద్దాన ప్రాంత ప్రజలకైతే చాలా అంటే ప్రాణ సంకటమైనటువంటి గేటు. దీనివల్ల సగటు మనిషి యొక్క జీవితకాలంలో కనీసం ఒక యాభై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితకాలం ఇక్కడ సుమారు ఒక సంవత్సర కాలం వెయిట్ చేసి ఉంటాడు. కూటమి ప్రభుత్వం వచ్చిందో ఈ palasa నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎవరైతే గౌతు శిరీషమ్మ గారు వచ్చారో ఆమె తీవ్ర కృషి మేరకు స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు గౌరవనీయులు రామ్మోహన్ నాయుడు గారు కృషితో ఈరోజు ఈ సమస్య అనేది ఉద్దాన తీర ప్రాంత ప్రజలకు, అటు పక్క కాశీబుగ్గ palasa లో ఉన్నటువంటి టౌన్ ప్రజలకు కూడా ఈ సమస్య, ఈ పీడ అనేది విరుగుడైంది. అందుకు సదా ఎప్పుడు కూడా మా శిరీషమ్మ గారికి, మా రామ్మోహన్ నాయుడు గారికి, మా కూటమి ప్రభుత్వ పెద్దలకు కృతజ్ఞులమై ఉంటామని, ఉద్దాన ప్రాంత ప్రజలందరూ కూడా వారిని జీవితకాలం కూడా మర్చిపోమని, వారి కృతజ్ఞులుగా ఉంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.
ఉద్దాన తీర ప్రాంతంలో ఉన్న ప్రజల్ని ఆహ్లాదపరిచి అలనాటి కోరికలను తీర్చినటువంటి ఒక Tallabhadra railway గేట్ పైనుంచి ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అవ్వడం అనేది ఒక శిరీష మేడం గారికే దక్కింది. చిరస్థాయిగా ఉద్దాన ప్రాంతంలో ఆమె పేరు చిరస్థాయిగా నిలుపుకోవడానికి ఒక ఎమ్మెల్యేగానే సాధించినటువంటి ఘనతలు ఎన్నో ఉన్నప్పటికి కూడాను గత పది పదకొండు నెలల్లో ఇది ఒక ఆనిముత్యంగా తీర్చిదిద్దడానికి కళ్ళెదురుగా కనిపిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఒక ముఖ్య railway ఫ్లైఓవర్ బ్రిడ్జ్. అభివృద్ధి అంటే ఏంటి? ఒక ఎమ్మెల్యేగా సాధించినటువంటి ఘనత railway over bridge Gouthu Sirisha. ఒక ప్రతి ఒక్క ఆనిముత్యానికి, ప్రతి ఒక్క అభివృద్ధి పథకానికి ఒక మహిళా సోదరీమణిగా, ఒక శాసనసభ్యురాలుగా మాత్రమే సాధించి పెడుతున్నటువంటి కోట్ల నిధులు వజ్రపుకొత్తూరు మండలం కోసమే మాట్లాడుతున్నాను, అది ఒక ఓవర్ బ్రిడ్జి కోసమే మాట్లాడుతున్నాను. అప్పలరాజు గారికి మతి భ్రమిస్తూ ఉంటుంది, కొద్దిగా మతి పోతూ ఉంటుంది. అప్పలరాజు గారు, మీరు మా అధినాయకుడికి అసెంబ్లీలో ఏమన్నారో తెలుసా? పిచ్చాసుపత్రిలో జాయిన్ చేసినటువంటి పరిస్థితి అన్నారు కదండి. ఇప్పుడు మీకు పిచ్చాసుపత్రిలో చేర్చాల్సినటువంటి సందర్భం వచ్చినట్టుగా ఉంది అప్పలరాజు గారు. మీరు ఎప్పుడు చేరుస్తారంటే అప్పుడు చెప్పండి, నేనే వస్తాను. మీకు పిచ్చాసుపత్రిలో చేర్చడానికి మతి భ్రమించినటువంటి కార్యక్రమాలు చేయడానికి మా గౌతు శిరీష గారు ఉన్నారు. మీకు దెబ్బ కొట్టక్కర్లేదు, పని చేసి చూపించి పిచ్చి తెచ్చే విధంగా మార్చడానికి రెడీగా ఉన్నామని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైతం రెడీగా ఉన్నాం. ఒకే ఒక విషయం, మంత్రి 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 అని ఓ గాల్లో విమానంలో ఎగిరిపోయినట్టు ఎగిరిపోయావు, తిరిగి ఎక్కడ దిగావు? భూమి మీద దిగావు. అలాంటి ఎగరతలు మాకు పొగడతలు మాకు అవసరం లేదు. కేవలం ఒక శాసనసభ్యురాలు, ఒక ఎమ్మెల్యేగానే గౌతు శిరీష ఈరోజు అలనాటి కోరికలు తీర్చినట్టు ఉద్దాన Tallabhadra railway ఓవర్ బ్రిడ్జికి నిధులు తీసుకువచ్చింది. నేను ఒకే ఒక సబ్జెక్ట్ కోసం మాట్లాడుతున్నాను అప్పలరాజు గారు, కొద్దిగా విని మతి భ్రమించుకోకుండా, చెడు వ్యసనాలకు పోకుండా, చెడు ప్రెస్ మీట్లు పెట్టకుండా, అడ్డమైనటువంటి పనులు చేయకుండా, అన్నీ మూసుకొని కూర్చొని అభివృద్ధిని చూస్తూ రెండు చప్పట్లు క్లాప్స్ కొట్టి మా శిరీషాన్ని మీరే అభినందించే పరిస్థితి రావాలి. లేదంటే పిచ్చాసుపత్రిలో తేల్చడం అనేది జరుగుతుంది.
గతంలో ఇక్కడే ఈ ప్రాంతానికి అంటే మా వజ్రపుకొత్తూరు మండలానికి మండలం నివాసిగా ఉంటూ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పలరాజు గారు మినిస్టర్ అయ్యారు. కానీ ఒక్కరోజు కూడాను ఈ ప్రాంత వాసుల తాలూకా ఇబ్బందులు గుర్తించలేదు. ఎన్ని ప్రాణాలు కోల్పోయినా అంత ఆనందపడ్డారే తప్పితే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు గుర్తించి ఇక్కడ ఒక వంతెన కట్టిస్తామనే ఆలోచన ఆయనకి రాలేదు. ఇదే కాదు, కనీసం ఎమ్మెల్యేగా ఆయన సొంత గ్రామాల్లో కూడాను ఒక సీసీ రోడ్ ఒక ఇంచు కూడా వేయించుకోలేని సందర్భం చేసుకున్నాడు ఆయన. మా మత్స్యకారులు మత్స్యకారుడు అయ్యండి మత్స్యకారులందరికీ కూడాను ఒక అబద్ధ అబద్ధమైనటువంటి ఓ బోటు కప్పు జట్టి అనేది ఒకటి నిర్మాణం చేసి మా అందరికీ మోసం చేసినటువంటి మా మత్స్యకారు మినిస్టర్ అయినటువంటి అప్పలరాజు మా అందరికీ మోసమే చేశాడు. ఈరోజు ఒక ఆడపడుచు అయినటువంటి మా ఎమ్మెల్యే గౌతు శిరీష గారు మా ఉద్దాన ఉద్దాన ప్రాంతం ప్రజలందరి తాలూకా కష్టాలను విని మా తాలూకా ఇబ్బందులు గ్రహించి ఈ మాకు దశాబ్దాలుగా పెద్ద కళ ఈ Tallabhadra railway గేట్ అనేది, ఆ దాన్ని పూర్తి చేసినందుకు మా ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను శిరీషమ్మ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆమె చేసినటువంటి కార్యక్రమానికి జీవితాంతం ఆమెకి కృతజ్ఞతలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అయితే ఈరోజు ఈ ఓవర్ బ్రిడ్జి అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా గతంలో ఇది వస్తుందని చాలామంది హేళన చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇటువంటి కార్యక్రమాలు అనేది ఎవరు దీని మీద స్పందించలేదు. అప్పలరాజు గారు కానీ ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోని ఎటువంటి కార్యక్రమం అనేది ఇంతవరకు జరగలేదు. అయితే మన శిరీష మేడం గారు రావడం అనేది అందరికీ చాలా సంతోషకరంగా అయింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయినా ముఖ్యమంత్రి, మళ్ళీ రామ్మోహన్ నాయుడు గారు, మళ్ళీ అచ్చెన్నాయుడు గారు అందరూ కృషితో మన ఎమ్మెల్యే గారు ఒక ఆడపిల్ల అయినప్పటికి కూడాను ఇటువంటి కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా మా మహిళ, మన మెట్టూరు పంచాయతీ, మన మన palasa కాన్స్టిట్యూన్స్ మొత్తం కాన్స్టిట్యూన్స్ తరపున అందరి తరపున ధన్యవాదాలు. ప్రత్యేకించి మేడం గారికి, మా శిరీష మేడం గారికి మా మహిళలందరి తరపున ధన్యవాదాలు.